మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం ద్వారా మనం బలం పొందుతూ ముందుకు సాగుతున్నాం. జీవం కలిగిన వాక్కు ద్వారా మనం బ్రతికిస్తున్న దేవునికి రుణపడిన మనం హృదయపూర్వకంగా నిత్యం ఆయనకు స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఈరోజు ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేమిటంటే, మన స్థితిలో మార్పులు చేర్పులు, మన పయనంలో చీకటి వెలుగులు, వెడుతున్న మార్గంలో అవమానాలు అవరోధాలు ఒకటేమిటి అంచనాలను మించి ఎదురవుతూనే ఉంటాయి. అప్పుడు ఎంత వ్యధ చెందుతుంటాము. కానీ మన జీవితంలో తారుమారైనప్పుడు కానీ, కన్నీళ్లు మొదలైనప్పుడు కానీ మనుషులు మన సహవాసంతో ఉన్న చేస్తున్న వాళ్ళు వదిలి పెడతారు. కానీ మనం నమ్మిన దేవుడు ఎన్నడూ విడిచిపెట్టాడు. ఆమోసు గ్రంథం 9వ అధ్యాయము 15వ వాక్యంలో ఎలాగున రాయబడి ఉంది. అదేమిటయ్యా అంటే, వారి దేశమందు నేను వారిని నాటుదును, వారి దేశమందు నేను వారిని నాటుదును. ఇక్కడ ఒక చక్కని మాట వినబడుతుంది. అంటే నాటబడే వాళ్ళు ఎవరయ్యా అంటే చెట్లు. కానీ చెట్లను ఇప్పుడు మనుషులకు పోల్చి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వారి దేశమందు వారిని నాటేదను. వారి దేశమందును నాటేదను అంటే వారి దేశంలో లేరు అనే భావన వస్తుందిగా. కారణం ఏంటంటే, ప్రతిరోజు మనకున్న స్థితి నుండి, మన పవిత్రత నుండి, మన ప్రార్థన నుండి, మన సౌఖ్యం నుండి, మనం సంతోషం నుండి అప్పుడప్పుడు తరిమివేయబడతాం. అంటే అర్థం ఏమిటి? సంతోషం మనతో ఉండదు, ఆనందం నిలవదు. అయితే దేవుడు చూసి అంటాడు, వీరు తరిమి వేయబడుతున్నారు కదా, కొంతమంది అప్పుల ద్వారా, కొన్నిసార్లు శ్రమల ద్వారా, కొన్నిసార్లు అవమానాల ద్వారా, కరువు ద్వారా తరమబడతారు. అంటే అర్థం ఏమిటంటే, దేశం వదిలి వెళ్ళిపోయారనేది కాదు, ఉంటున్న ఊళ్ళోనే ఉంటారు కానీ వాళ్ళ జీవితానికి సౌఖ్యం, సమాధానం, సంతోషం అనేది ఉండదు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను ఆ దేశముందు వారిని నాటతాను. అంటే తరిమే సమస్యలు వస్తే, తుఫానులాగా వచ్చి మనల్ని తరిమితే మన జీవితంలో తెగిపోయిన తెరచాపలాగా అయిపోతాం. కరువు వచ్చి తరిమితే మనం ఉన్న చోట తృప్తి లేకుండా బ్రతుకుతాం. అందుకని దేవుడు అంటాడు, ఆ భయంకరమైన తరుముతున్న సమస్యల నుంచి నేను విడిపించి తిరిగి మీ దేశంలోనే నేను మిమ్మల్ని నాటతాను. నాటితే ఏమవుతుంది? మనుషులు నాటిన దానికి దేవుడు నాటిన దానికి తేడా కనబడుతుంది. దేవుడే నాటాడనుకో, పెకలించడం ఎవ్వరి వల్ల కాదు. అంటే నీ కుటుంబాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని, ప్రార్థనా అనుభవాన్ని, అన్నిటికంటే కుటుంబమైన జీవనోపాధి అయినా ఆయన స్థిరపరిస్తే దాన్ని ఎవ్వరూ మార్చలేరు. కనుక ఈ శుభవేళ ఒక సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన ఖచ్చితమైన మాట ఏమిటంటే, అనేక రకాల సమస్యల చేత తరమబడుతూ ఊళ్ళోనే పొరుగురు వాళ్ళలాగా, సొంతింట్లోనే అద్దెకున్న వాళ్ళలాగా నీ జీవితం అయిపోయి ఉండొచ్చు. ఏమీ కంగారు పడబాకు. నా దేవుడు తమ చేతిని మరలా నీ మీద, నీ కుటుంబం మీద పెట్టడానికి ఇష్టపడుతున్నాడు. మొక్కను నాటినట్టుగా నేను నాటతాను అంటాడు. అంటే మరలా దేవుడు నీకు స్థిరత్వాన్ని, క్షేమాన్ని కలుగ చేస్తాడు. సహోదరి సహోదరులారా, ఇప్పటికే ఇవన్నీ మీరు అనుభవిస్తూ ఉంటుంటారు కదా. అయినా చరిత్ర తిరగబడేట్టుగా ప్రభు కనికరిస్తూ పడిపోయిన దావీదు గుడారమును నేను లేవనెత్తి బాగు చేస్తానని అదే అధ్యాయంలో రాశాడుగా. ఎప్పుడైతే నీ స్థితి తారుమారైపోయినా లేపి నిలబెట్టి కార్యం చేస్తే ఏమవుతుందో నేను చదువుతాను. మరియు శ్రమనొందుతున్న నా జనులకు ఇశ్రాయేలును నేను చెరలో నుండి రప్పించెదను. పాడైన పట్టణం కట్టుకొని కాపురముందురు, ద్రాక్ష తోటల వారికి ద్రాక్షారసం త్రాగుదురు, వనములు వేసి పండ్లను తిందురు. అంటే మరలా ద్రాక్షరసం, మరలా ఫలాలు. ఎంత దీవెనకరంగా ఉంది ఈ మాట. ఈ శుభవేళైనా ఈ మాటలు విన్నాకైనా అస్తవ్యస్తమైన నీ జీవితంలో ఉన్న పరిస్థితి దేవునితో చెప్పి ఆయన వైపు తిరిగి, అయ్యా దయచేసి నన్ను నాటవా, నీ చేత్తో నీవు నన్ను నాటితే కదిలించేవాళ్ళు లేరయ్యా అంటూ అభ్యర్థన తెలియచేస్తూ ఆయన వైపు తిరిగితే తిరిగి నిన్ను కడతాడు, లేపుతాడు. మరలా నీ దేశంలో నిన్ను నాటి మాధుర్యం చేత నింపగలిగిన వాడు. ఇప్పటి వరకు జరిగిన చరిత్ర ముగించండి, ఇక రాబోయే దీవెన కొరకు ఆశపడండి. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి. కుటుంబాలు కట్టబడాలి, స్థిరంగా నెమ్మదిగా ఉండాలి. వారి పట్ల మేలు చేసి మహిమ పొందండి. అడిగిన దానికంటే గొప్ప కార్యాలు చేసి పిల్లల కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, వ్యవసాయ వ్యాపారాల కొరకు, జీవనోపాధి కొరకును, అన్నిటికంటే రక్షణ భాగ్యం కలగాలి. అందరికీ ఆరోగ్యం ఉండాలి, నోటి నిండా నవ్వు ఉండాలి, ప్రార్థనలో నడిపించబడాలి. వాంఛను తీర్చి మహిమ పొందండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
మీలో చాలామందికి స్వతంత్ర దినోత్సవం తెలుసు. విచిత్రం ఏంటంటే ఈ హనుమాన్ junction లో ఈ hosanna మందిరంలో ప్రతి నెల 15వ తారీఖు రాత్రి సంపూర్ణ ప్రార్థన ఉంటుంది. ఈ నెల మాత్రం అంటే ఆగస్టు నెల 15వ తేదీ పగలు ప్రార్థనా వీరుల సమావేశం ఈ church ప్రాంగణంలో జరుగుతుంది. కనుక ఈ విషయాన్ని గమనించి రాత్రి ప్రార్థన కాక పగటి వేళ జరిగే ప్రార్థనా వీరుల సమావేశానికి మీరు తరలి రావాలని కలిసి ప్రార్థిద్దాం, ప్రభు ముఖం చూద్దాం, ఆయన మనకు అందించే దీవెనలు పొందుకుందాం, దేవుని సొత్తుగా మారుదాం, దేవుని కృపచేత నడిపించబడతాం. అందుకు మీరందరూ ఆహ్వానితులే. ప్రార్థించండి, పాలు పొందండి. అందరికీ వందనాలు.